కాదు, ప్రతి తండ్రి తన ఇంటి వారికి ఒక మాదిరిగా ఉండాలి. చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. మన వెనుక మన పిల్లలు, మన పిల్లలు పిల్లలు మన మాదిరిని అనుసరించినట్లుగా ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, భార్యాభర్తలుగా వాళ్ళు తల్లిదండ్రుల వైపు చూస్తున్నారు. రేపు వాళ్ళు పెళ్ళి అవుతాయి, వారికి పెళ్ళి అవుతుంది. అప్పుడు వాళ్ళు ఎలా తమ జీవితాన్ని గడపాలి, దానికి ఒక పునాది తల్లిదండ్రులే. మీ మధ్యలో ఉన్న ప్రేమ, అనురాగం, మీ మధ్యలో ఉన్న సమాధానం, ఒకరినొకరు గౌరవించే మనస్సు, కుటుంబంలో ఉండవలసిన ఐక్యత, ఇవన్నీ రేపు మీ పిల్లలకు ఒక పునాదిగా మారాలి. భార్యను కొట్టడం, తిట్టడం, కొట్లాడుకోవడం అవన్నీ చూసి మైండ్లోకి ఎక్కించుకుంటాడు. రేపు అదే పని చేస్తాడు. You set an bad example. Abraham గురించి దేవుడు అంటాడు, రాబోయే తరం వారికి అతడు ఒక చక్కటి పాఠం నేర్పగలవాడని.